కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు రోజుల నుండి సమ్మె చేస్తా ఉన్నారు. అయినా జగన్ ప్రభుత్వంలో ఉలుకు పలుకు లేకుండా ఊరికనే ఉత్తిత్తి చర్చలతో కాలయాపన చేస్తా ఉన్నారు. ఇక గత్యంతరం లేక మున్సిపల్ కార్మికులు కలెక్టర్ కార్యాలయం దగ్గరికి వచ్చి వినతి పత్రాలు సమర్పిద్దామని వస్తా ఉంటే దౌర్జన్యంగా బలవంతంగా అరెస్టు చేసి మహిళలను కూడా చూడకుండా దౌర్జన్యం చేస్తా ఉంది. మొన్న అంగన్వాడీల మీద దౌర్జన్యం, ఇవాళ మున్సిపల్ కార్మికుల మీద దౌర్జన్యం. వీళ్ళందరూ బలహీన వర్గాలు, పేదవాళ్లు, అట్టడుగున ఉన్నటువంటి వాళ్ళు, రోడ్లు ఊడ్చేవాళ్ళు, మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు, వాళ్ళ నోట్లో మట్టి కొట్టి వాళ్ళ మీద జులుం చలాయించడం ఇది దుర్మార్గం. జగన్ ప్రభుత్వం ఇవాళ పదవిలోకి పేదవాళ్ళు ఎన్నుకుంటే ఆ పేద కార్మికుల యొక్క పొట్ట కొడతా ఉంది. నాలుగేళ్ల నుండి ఐదేళ్ల నుండి జే ధరలు పెరిగినాయి. పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచమంటే ఇంత దౌర్జన్యం చేయటం ఈ ప్రభుత్వానికి తగదు. విజయవాడలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈడ్చి పడేశారు మమ్మల్ని అందరినీ, కార్మికుల్ని, ఆడవాళ్ళని చూడకుండా వాళ్ళందరినీ లాగేసి దౌర్జన్యంగా రోడ్డు మీద ఈడ్చుకుంటూ చేశారు. ఏమి నేరం చేశారు? నేరం చేసింది వాళ్ళ ప్రభుత్వం, తప్పు చేసింది ప్రభుత్వం, తప్పు చేసింది ముఖ్యమంత్రి, మాట తప్పాడు. ఇవాళ మున్సిపల్ కార్మికులకి పర్మనెంట్ చేస్తానని మాట చెప్పావు. ఐదేళ్ళైనా ఇంతవరకు పర్మనెంట్ చేయకుండా కాలయాపన చేస్తా, పైపెచ్చు దౌర్జన్యం చేస్తావా? అందుకే కార్మికుల సమస్యలు రాష్ట్రం అట్టుడికిపోతా ఉంది. అన్ని వర్గాల కార్మికులు రోడ్డు ఎక్కారు. దీన్ని ఎంతకాలం అని చేస్తావు నువ్వు? ఇవాళ ఎస్మా చట్టాలు పెడతావా? చట్టాలతో పాత ప్రభుత్వాలన్నీ కాలగర్భంలో కలిసిపోయినాయి. ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం దిగిరావాలి. ఈ దౌర్జన్యాన్ని ఖండిస్తున్నాం. మున్సిపల్ కార్మికుల ఆందోళన ఆగదు, ముందుకు సాగిస్తాం. అందరు కార్మికులతో కలిసి ఈ రోజున ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం. అందుకే ఈ రోజున ఈ రోజు మున్సిపల్ కార్మికుల మీద రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ దౌర్జన్యాన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం.